నడుస్తూ ఉంది.
Welcome to 9kms news TV.
5 గ్యారంటీలలో
బిఆర్ఎస్ నాయకుల తీరును ఖండించించిన సుడా చైర్మన్, నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి.
ఇప్పటికే ఉచిత బస్సు, అదేవిధంగా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, 500 గ్యాస్ సిలిండర్, ఇవన్నిటిని కూడా ఈరోజు అమలు పరుస్తూ ఉంటే ఓర్వలేక కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఎట్లా పడితే అట్లా, ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నా. గత 10 సంవత్సరాలుగా ప్రజలను వంచించి మోసం చేసి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చినటువంటి దిక్కుమాలిన ప్రభుత్వం గతంలో మీ ప్రభుత్వం అయితే నియంత పాలన ద్వారా మరి ప్రజలను పాలకులు కలవకుండా ఒక దర్బారులాగా కేసీఆర్ అనేటోడు ఒక రాజులాగా వ్యవహరించి నియంత పాలన నడిపిస్తే దానికి కొమ్ము కాసినటువంటి నాయకులు ఈరోజు ఉనికి కోసం, బీఆర్ఎస్ పార్టీ అనేది ఉంది అని చెప్పుకోవడం కోసం, ఉనికి కోసం ఏది పడితే అది మాట్లాడితే సహించేది లేదని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవాళ ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి మా మంత్రులు కావచ్చు, మా ముఖ్యమంత్రి కావచ్చు, నిరంతరం ప్రజాపాలన కోసం పరితపించి పనిచేస్తూ ఉన్నారు. ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇయ్యని వాళ్ళు, దళిత బంధు ఇస్తా అని చెప్పి మోసం చేసిన వాళ్ళు, 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి మోసం చేసిన వాళ్ళు, ఇట్లా వందల హామీలు ఇచ్చి ఏ హామీ నెరవేర్చక 2 సార్లు పార్లమెంటు, మొన్న అంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్లో బండకేసి కొట్టినప్పటికి కూడా ఇంకా బుద్ధి రాకుండా కాంగ్రెస్ ప్రజాపాలన మాట్లాడుతూ ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, మీకు ఏమాత్రం సిగ్గు శరం ఉండే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన విమర్శించడం మాని గతంలో మీ నాయకుడు కేసీఆర్ వ్యవహరించిన తీరుకు ఇప్పుడున్నటువంటి పాలనకు బేరీజు చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నాం.
గత నియంత పాలన ఎక్కడ ఉంటే ఎట్లుండే, ఈరోజు ప్రజాపాలన ఎట్లుంది బేరీజ్ చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నాం. రేషన్ కార్డులు ఇవ్వలేదని మాట్లాడతారు, ఇంకేమో మాట్లాడతారు. 10 సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేనటువంటి దిక్కుమాలిన పాలన గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలన. తప్పకుండా రేషన్ కార్డులు ఇస్తాం, తప్పకుండా అన్ని ఆర్జీలను ప్రజాపాలన వచ్చినటువంటి ప్రతిదాన్ని పరిశీలిస్తాం. ఎన్నికల కోడ్ మొన్నటి వరకు ఉంది కాబట్టి కొంత ముందుకు జరగనటువంటి పరిస్థితి ఉంటే మీ ఉనికి కోసం ఈరోజు మాట్లాడడం అంటే పద్ధతి కాదని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకు ఇవ్వలే 10 సంవత్సరాలు ఒక రేషన్ కార్డు? మిమ్మల్ని ఎవడన్నా వద్దన్నాడా? ఇవాళ బాగా మాట్లాడుతారు. ఎందుకు ఇవ్వలే? గతంలో ఇచ్చినట్టు హామీలు ఎందుకు నెరవేర్చలే? ఒక డబుల్ బెడ్రూమ్ ఎందుకు ఇవ్వలే? ఏది ఇయ్యనోడు ఇలా దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఏది పడితే అది మాట్లాడుతా అంటే చూస్తూ ఊరుకోము.